ఇరవై ఏడవ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. ఇరవై ఆరవ అధ్యాయంలో దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట, ఆ శాపాన్ని తమ భక్తుడి కోసం శ్రీహరి స్వీకరించుట మరియు దుర్వాసుడిని ఉపశమనం చేయడం అవన్నీ తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ ఇరవై ఏడవ అధ్యాయంలో తెలుసుకుందాం. ఇరవై ఏడవ అధ్యాయం ప్రారంభం. దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. అత్రి మహాముని అగస్త్యునకు ఈ విధంగా చెప్పి తర్వాత ఏం జరిగిందో చెప్తాను విను అని ఈ విధంగా చెప్పడం ఆరంభిస్తాడు. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే, బాధపడకు. నీవు గొప్ప తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. బ్రాహ్మణుల మాటలు వృధా కాకుండా చూడడం నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట భోజనం చేయకుండా వచ్చినందుకు అతడు బాధపడుతూ ప్రాణత్యాగం చేయడానికి ప్రయత్నించాడు. ఆ కారణం వలన విష్ణు చక్రం నిన్ను వెంటాడుతూ ఉంది. ప్రజారక్షణమే రాజధర్మం కానీ ప్రజాపీడనం కాదు కదా. ఆ పశ్చాత్తాపంతోనే అతడు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైతే అతడిని జ్ఞానులైన బ్రాహ్మణులే శిక్షించాలి. ఒక విప్రుడు పాపి అయితే మరొక విప్రుడే అతన్ని శిక్షించే అర్హత ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే తమ విధిని విడిచిపెడతారో, తమ తపస్సును పుణ్యాన్ని ధారపోస్తారో అటువంటి మహాపుణ్యాత్ములకు ఈ విధమైన ప్రవర్తన తగదు. అందుకే ఆ విషయాన్ని మానవాళికి అర్థమయ్యే రీతిలో తెలియజేయడానికే ఈ సంఘటన స్ఫురణకు వచ్చింది. ఈ సంఘటన ద్వారా మానవాళి అంతా ఒక గుణపాఠాన్ని నేర్చుకుంటారు. జీవితంలో తమకు ముందుకు సాగే పయనాన్ని సుగమం చేసుకుంటారు. బ్రాహ్మణులు ఎప్పుడూ కూడా దైవ సమారాధన చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ తామకు తాము సాటిలేని పుణ్యాన్ని, దైవిక శక్తిని పొందుపరుచుకుంటారు. అటువంటి వారిని దండించేంత అర్హత, యోగ్యత ఎవ్వరికీ ఉండదు, స్వయంగా ఆ భగవంతుడికి తప్ప. అటువంటిది అలాంటి వారిని అవమానించడం, తన్నడం మహాపాపం. అందువలననే అంబరీషుడు ఈ నిర్ణయానికి పూనుకున్నాడు. ధనుర్బాణాలు ధరించి ముష్కరుడై యుద్ధానికి వచ్చిన బ్రాహ్మణుణ్ణి తప్ప మరెవ్వరినీ ఎప్పుడు దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించడం కంటే మరొక పాతకం అనేదే ఉండదు. బ్రాహ్మణ హత్య పాతకము ఎంతటి మహాపాపమో మీరే చూశారు కదా. మహాశివుడంతటి వాడే బ్రహ్మ యొక్క ఐదవ తలను గిల్లివేసిన కారణం చేత కాశీ నగరమందు భిక్షాటన ప్రారంభించి తన పాప ఉపశమనాన్ని చేసుకున్నాడు. అంతటి శివుడికే తప్పలేదు. మరి అంతటి మహాత్ముడైన ముల్లోకలనేలే మహాశివుడికే తప్పనిది మానవులు అయినటువంటి మనమెంత? మనము బ్రాహ్మణుని శిక్షించడానికి అర్హులం కాదు.
అంతేకాదు, బ్రాహ్మణుని సిగపట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, బ్రాహ్మణుని ధనం దొంగలించినవాడు, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమేవాడు బ్రాహ్మణ హంతకులే అవుతారు. కాబట్టి ఓ దుర్వాస మహాముని, అంబరీషుడు నీ గురించి ఎంతో ఆలోచిస్తున్నాడు. నీవు స్నానానికై నదికి వెళ్ళి తిరిగి రాకపోవటంతో అతడు భుజించాడు. కానీ అది బ్రాహ్మణ హత్యకు సమానమైనదని అతడు భావించి ప్రాణహత్యకు పూనుకోను కన్నా మహాపాపం లేదని, బ్రాహ్మణుణ్ణి సేవిస్తే ఎంత పుణ్యమో అటువంటి పుణ్యాన్ని పోగొట్టుకోవడమే కాక మహాపాపాన్ని పూనుకున్నానని పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు. తపస్శాలి, ఓ విప్రోత్తమా, నీవు దుర్వాసుడవు, నా మూలాన ప్రాణాలు పోగొట్టుకోబోతున్నావు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినవుతాను అని బాధపడుతున్నాడు. కాబట్టి నువ్వు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళు. ఆ విధంగా మీ ఇద్దరికీ కూడా శాంతి లభిస్తుంది. అంబరీషుడు కూడా ఈ పశ్చాత్తాపం నుండి బయటపడతాడు. అతడు చేసిన తప్పు అతనికి స్ఫురణకు వస్తుంది. కానీ అతడు చేయని తప్పుకు శపించిన కారణం చేత అతడు ఉద్యుక్తుడైనాడు. కాబట్టి నువ్వు వెంటనే వెళ్ళి అతనికి ఉపశమనం కలిగించు. మీరిరువురు కూడా నా భక్తులే, మీ ఇద్దరి సంరక్షణ నా బాధ్యత అని విష్ణువు దుర్వాసనకు నచ్చజెప్పి అంబరీషుని వద్ద వద్దకు పంపాడు విష్ణుమూర్తి. ఆ తరువాత విష్ణువు యొక్క సుదర్శన చక్రం మహిమ ఎటువంటిది, దుర్వాసుడు అంబరీషుణ్ణి ఏ విధంగా ఆశీర్వదించాడు అనేది తదుపరి అధ్యాయంలో తెలుసుకుందాం. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తవింశోధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణం పూర్తి అయింది. తిరిగి ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో కలుసుకుందాం. మనం ప్రతినిత్యం చేసే పూజలో ప్రతి క్రతువుకు ఒక మంత్రం ఉంటుంది. అదేవిధంగా ఆ మంత్రాలు ఏ విధంగా జపించాలి, ఎప్పుడెప్పుడు ఏ ఏ శ్లోకాన్ని పఠించాలి, ఈ శ్లోకాలు పఠిస్తే మామూలు కన్నా వంద రెట్ల ఫలితం కలుగుతుంది. ఆ మంత్రాలను చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. ఇంట్లో ప్రతి మంగళవారం, శుక్రవారం, శనివారం ధూపం వేస్తాం కదా, ఆ ధూపం వేసేటప్పుడు పఠించవలసిన శ్లోకం ధూపం శ్లోకం. దశాంగం గగ్గిలోపేతం చందనాగరువాసితం ధూపం గృహాన దేవేశ ధూర్జటిస్తుత సద్గుణ. శ్రీ తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ధూపం మాఘ్రపయామి. దీపం వెలిగించేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠించాలి. దీపం శ్లోకం. అజ్ఞానాద్వాంతనాశాయ చాకండాలోకసాలిగే కృతాక్తవర్తి సంయుక్త దీపం దాస్యామి శక్తితః.
శ్రీ సులతిదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః దీపం దర్శయామి అనే ఈ మంత్రాలను పఠిస్తూ చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ నిద్ర లేచిన వెంటనే అరచేతులను చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనం అను ఈ శ్లోకాన్ని జపించాలి. మూడుసార్లు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని కానీ, ఓం కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణాయ స్వాహ అని కానీ జపించాలి. ఈ విధి విధానాలని వీలైనంత వరకు ప్రతిరోజు పాటిస్తే గనక మీ జీవితాల్లో వచ్చేటటువంటి మార్పును, మానసిక ప్రశాంతతను మరియు క్రమశిక్షణను, ఆలోచనల్లోని మార్పును, కర్మాచరణను మీరే గమనించవచ్చు. అధగ్రంథి పూజ ద్వారా ఎవరైనా ఎటువంటి సంకల్పాన్నైనా నెరవేర్చుకోవచ్చు. ఓం శివాయ నమః ప్రదగ్రంథిం పూజయామి. ఓం శాంతాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం మహాదేవాయ నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం వృషభధ్వజాయ నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం గౌరీశాయ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం రుద్రాయ నమః షష్ఠ గ్రంథిం పూజయామి. ఓం పశుపతయే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం భీమాయ నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం త్రయంబకాయ నమః నవమ గ్రంథిం పూజయామి. ఓం నీలలోహితాయ నమః దశమ గ్రంథిం పూజయామి. ఓం హరాయ నమః ఏకాదశ గ్రంథిం పూజయామి. ఓం స్మరహరాయ నమః ద్వాదశ గ్రంథిం పూజయామి. ఓం భర్గాయ నమః త్రయోదశ గ్రంథిం పూజయామి. ఓం శంభవే నమః చతుర్దశ గ్రంథం పూజయామి. ఓం సర్వాయ నమః పంచదశ గ్రంథం పూజయామి. ఓం సదాశివాయ నమః షోడశ గ్రంథిం పూజయామి. ఓం ఈశ్వరాయ నమః సప్తదశ గ్రంథం పూజయామి. ఓం ఉగ్రాయ నమః అష్టాదశ గ్రంథిం పూజయామి. ఓం శ్రీకంఠాయ నమః ఏకోనత వింశతి గ్రంథిం పూజయామి. ఓం నీలకంఠాయ నమః వింశతి గ్రంథిం పూజయామి. ఓం మృత్యుంజయాయ నమః ఏకవింశతి గ్రంథిం పూజయామి. ఓం నమః శివాయ. ఇరవై ఒక్క నామాలు అత్యంత శక్తివంతమైనవి. ఈ నామాల ద్వారా కోరిన కోరికలు ఖచ్చితంగా తీరి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కార్తీక సోమవారం నాడు కానీ ప్రతి సోమవారం కానీ ఈ పూజ ద్వారా అత్యద్భుత ఫలితాలు
మరియు పదోన్నతులు సాధిస్తారు.
అందులోనూ శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ఈ గ్రంథి పూజ ద్వారా ఇంకా మరింత కోటి రెట్ల ఫలితాన్ని పొందగలరు. పూర్తి ముప్పై అధ్యాయాల కోసం మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పూర్తి ముప్పై అధ్యాయాలు కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లో పొందుపరచబడి ఉంటాయి. ధర్మ సందేహాలను కమెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.